Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. మనం ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక ఉద్యోగంలో చేరాలనుకుంటూ ఉంటాం మన క్వాలిఫికేషన్స్ బట్టి. కానీ మన రాశి బట్టి మనకి ఏ ఉద్యోగంలో చేస్తే మనం ఉన్నత శిఖరాలు తొందరగా చేరుకుంటాం అని తెలుసుకుంటానికి జ్యోతిష్ శాస్త్రం చాలా ఉపయోగపడుతుంది. మీరు జన్మించినప్పుడు ఉన్న చంద్రుని రాశి మన జన్మరాశి అంటాం. అలాగే ఈరోజు మనం కన్యా రాశి వారికి ఎటువంటి ఉద్యోగాలు అనుకూలిస్తాయి జీవితంలో తొందరగా పైకెక్కాలంటే చూస్తే కనుక, కన్యారాశి వారికి అధిపతి రాశి అధిపతి బుధుడు. వీళ్ళు సహజంగానే చాలా లాజికల్గా ఉంటారు. ఏ విషయానైనా క్షుణ్ణంగా తెలుసుకోవాలంటారు. వీళ్ళకి ఎడిటింగ్ వర్క్ కానీ, రీసెర్చ్, స్టాటిస్టికల్ అనాలిసిస్ జాబులు ఇలాంటివి చాలా సక్సెస్ అవుతారు. అలాగే జ్యోతిష్యము, గణితము అంటే మ్యాథమెటిషియన్స్ గాను, బ్యాంకింగ్ సెక్టర్లోను, సీఏలు గాను, ఎంబీఏ చేసిన వాళ్ళు, క్యాషియర్స్ గాను, టైపిస్టులు గాను ఇలాంటి రంగాల్లో కూడా చక్కగా రాణిస్తారన్నమాట. సెక్రటేరియట్లు గాను, చాలా వాటిలో సెక్రటరీలు గాను చాలా రాణిస్తారు. కాబట్టి వీటన్నిటిలో ఏదో ఒకటి మనకి నచ్చింది ఎన్నుకుంటే.